భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అభయ వైకుంఠాశ్రమం ప్రథమ ద్వారము. శ్రీ జొన్నవాడ కామాక్షమ్మ వారి ఆలయ ప్రాంగణం. శ్రీ కామాక్షమ్మ వారి మూల స్వరూపము. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అభయ వైకుంఠాశ్రమంలో తులసి కోట అఖండ స్వరూపము. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నిత్యాగ్నిహోత్రము. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి నిజరూప దర్శనం పాదుకలు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అఖండ జ్యోతి స్వరూపము అఖండము. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మూల స్వరూపము మూల విరాట్.